Hi dear students and parents, welcome back to my channel. CSAB 2025కి సంబంధించిన అప్డేట్ అయితే ఈ వీడియోలో ఉంటాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is me Ravikumar sir from Daviri Academy. మనము త్వరలోనే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. CSAB registration కూడా మనం చేసేసుకుందాం. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి చేసుకోవాలి? కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, PAF కట్టిన తర్వాత ఏం చేయాలి సార్? PAF కట్టిన తర్వాత ఏం చేయాల్సిన పని లేదమ్మా. మరి డైరెక్ట్గా ఎవరైతే CSAB కావాలంటే CSABకి రావచ్చు, లేకపోతే డైరెక్ట్గా మీరు NITలో జాయిన్ అవ్వచ్చు, ట్రిపుల్ ఐటీలో జాయిన్ అవ్వచ్చు, GFTలో డైరెక్ట్గా వెళ్ళిపోండి. మీరు PAF కట్టిన తర్వాత మీరు 22, 23వ తారీఖులో ఆ ప్రాంతంలో కానీ మీరు అడ్మిషన్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే CSAB అయిన తర్వాత మాత్రమే అడ్మిషన్స్ ఉంటాయి, జాయినింగ్స్ ఉంటాయి. ట్రిపుల్ ఐటీలో, NITలో, GFTలో ఆల్రెడీ IITs admission కూడా జరిగిపోయింది. స్టూడెంట్స్ కూడా వెళ్ళారు, మనకి ఫొటోస్ కూడా షేర్ చేస్తున్నారు. ఆల్రెడీ నేను వెళ్ళాను సార్, మన సబ్స్క్రైబర్ కానీ మరి అదేవిధంగా మన మెంటర్షిప్ జాయిన్ అయిన వాళ్ళు కూడా మరి ఫొటోస్ కూడా షేర్ చేస్తున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ అయితే త్వరలో ఇస్తున్నాం. మన మెంటర్స్ ఎంతమంది జాయిన్ అయ్యారు త్వరలో కూడా చూద్దాం. ఇప్పుడు NIT cut off, మరి CSC NIT CSE cut off ఏ విధంగా ఉందో ఒకసారి చూసేద్దాం. మరి స్టూడెంట్స్, మరి NITలో CSE cut off, మరి ఇక్కడ CSE అంటే మరి ఆల్మోస్ట్ ఆల్ మీ అందరికీ తెలుసు. ఆల్మోస్ట్ ఆల్ మనం మ్యాథమెటిక్స్, కంప్యూటింగ్ ఇవన్నీ కూడా CSE branches అమ్మ. Mathematics, computing, artificial intelligence, data science, information technology ఇవన్నీ CSE related ఉన్నాయి. మరి ఈ CSE cut off ఏ విధంగా ఉందో చూద్దాం. మీకు CSE join అవ్వాలంటే కొంతమంది స్టూడెంట్కి ఎంత చెప్పినా వింటల్లా నాకు CSE కావాలి, అలాంటి వాళ్ళకి నేను వీడియోని మరి చూపిస్తాను. Please like, share my channel. Like చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. CSABకి సంబంధించిన ఇది మీ లైఫ్లో లాస్ట్ CSAB. మరి ఈ national NIT mathematics computing last year పిల్లలకి 1,05,943. మిజోరం అయినా పర్లేదు, దూరమైన నాకు ఎంసెట్ కాలేజీలతో కంపేర్ చేస్తే ఇవి 100% మేలము. ఇక్కడ ప్లేస్మెంట్ కూడా గ్యారంటీగా వస్తుంది. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ ఓపెన్లో లక్షకు వచ్చింది, 75,000కు వచ్చింది. మరి CSE మణిపూర్లో 70,000కు వచ్చింది, మిజోరాంలో 66, సిక్కింలో 60,000, శ్రీనగర్ 60,000, 56,000 Mizoram. Meghalaya computer science female 56,000, 54,000 Agartala, సిక్కింలో 59,000, అగర్తలా 52,000, నాగాల్యాండ్ 50,000. మరి ఓపెన్లో మిజోరాంలో 49,000, జనరల్ న్యూట్రల్ 47,000 సిక్కింలో. మరి అరుణాచల్ ప్రదేశ్ 47,000, మణిపూర్ 44,000, ఇక్కడ సిక్కింలో 39,000 చేంజ్ 40,000కు వచ్చేసింది. శ్రీనగర్లో 37,000, 36,000 వచ్చి Shibpur Indian Institute of Engineering Science and Technology information technology వచ్చింది. CSE 5 years course పాట్నాలో 33,000.
ఇక్కడ మేఘాలయలో 29,518, NIT పాట్నాలో CSE branch 29,151, అదేవిధంగా జలంధర్ 28,000, మరి జలంధర్ డేటా సైన్స్ 27,000కు వచ్చేసింది. Durgapur mathematics and computing 4 years ఫిమేల్కి 26,000, Srinagar 26,000, ఈ విధంగా 26,000, 25,000, 30 ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఈ విధంగా 20,000 వరకు అయితే వచ్చేసిందమ్మా స్టూడెంట్స్. షింబిపూర్ 18,000, జంషెడ్పూర్ 17,000, 17,000, 16,000. ఇక్కడ CSE branch mathematics, మీరందరూ సార్ సిఎస్సినే కావాలంటే అట్లా కాదమ్మా, మ్యాథమెటిక్స్ కూడా CSE కింద లెక్క, మ్యాథమెటిక్స్ CSE branch, మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవి కూడా. అమీర్పూర్ 14,000 చేంజ్. మరి పిల్లలైన వాళ్ళు నా సర్దార్ వల్లభాయ్ పటేల్ సూరత్ టాప్ 10 13,000, మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ 12,000, 11,000, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ దుర్గాపూర్ 11,000, 10,000కు వచ్చేసింది. ఢిల్లీలో CSE branch, NITలో కురుక్షేత్ర ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ 10,000. ఇంత కమ్మగా వస్తుంటే కొంతమంది స్టూడెంట్స్ నాకు వచ్చిద్దా సార్, వచ్చిద్దా సార్, ఒకవేళ నమ్మితేనే మీరు పెట్టుకోండి. మీరు నమ్మకం, మనము గుడికి ఎందుకు వెళ్తాం, టెంపుల్కైనా మసీదుకైనా చర్చికైనా నమ్మకం ఉంటేనే, దేవుడి మీద నమ్మకం ఉంటేనే వెళ్తాం. అట్లాగే మనం CSAB మీద కూడా నమ్మకం ఉంచాలి ప్రతి ఒక్కళ్ళు. నమ్మకం లేని వాళ్ళు అసలు CSAB దరిదాపుల్లో కూడా కనపడకూడదు. ఇది నేను చెప్తున్నా. ఈ వీడియోలో కొంతమంది స్టూడెంట్స్ వస్తుందా సార్, రాదా సార్, ఇవన్నీ కాదు, నమ్మాలి. ప్రతిదీ కూడా నమ్మకం మీద వెళుతుంది. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఈ సంవత్సరం కూడా ఇదే వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పు లేదు కదా, నేనేమో దైవుని కాదు, నేను కరెక్ట్గా ఇదే వస్తుందని నేను చెప్తానికి. అందుకని మనం నమ్మాలి ప్రతిదీ కూడా. జంషెడ్పూర్ CSE branch 9,000కు వచ్చింది, 9,300కు వచ్చింది, 8,700కు వచ్చింది. నాగపూర్లో CSE branch 7,001 వచ్చింది. ఈ విధంగా వచ్చింది 7,000, 3,000. ఇవన్నీ వీళ్ళు స్టూడెంట్స్. వరంగల్లో 2,300కు అయితే వచ్చేసింది, 3,000కు వచ్చేసింది. ఇది స్టూడెంట్స్. మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్లో ఎంతవరకు ఉందో ఒకసారి చెక్ చేద్దాం. మరి ఈడబ్ల్యూఎస్ చూసినప్పుడు పిల్లలకి కూడా ఏంటంటే ఇక్కడ 83 మిజోరాంకి వచ్చేసింది, 75 మణిపూర్ 73, అగర్తలా 65,000, అగర్తలా CSE mathematics 61,000, మరి 58,000 ఇక్కడ వచ్చేసింది, 58 మిజోరాం, నాగాల్యాండ్ 57,000, శ్రీనగర్ CSE branch 55,000, computational mathematics 5 years course ఇక్కడ అగర్తలా 55,000, అగర్తలా CSE branch 55,000 change వచ్చేసింది. ఇది స్టూడెంట్స్. మరి ఈ విధంగా మరి మణిపూర్ 53, 33కి వచ్చేసింది మేఘాలయలో ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్. ఇది ఈడబ్ల్యూఎస్ CSE branch Shambhupur 31,000, పాట్నాలో CSE branch 30,000, నా 29,000. ఇది ఇది సిఎస్సి బ్రాంచ్ అగర్తలా ఫిమేల్కి వచ్చేసింది. ఇక్కడ 25,000కు అయితే వచ్చేసింది మీకు. మీరు ఇలాంటి ర్యాంక్స్ మీ దగ్గర ఉంటే మన దగ్గర మెంటర్షిప్ కూడా ఇస్తాను, జాయిన్ అవ్వండి. నమ్మితేనే రండి నా దగ్గర. అంతేగాని నా దగ్గర వచ్చి కొంతమంది స్టూడెంట్స్ సార్ నేను మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి మీకు సీట్ ఇస్తానంటే గ్యారంటీగా సర్టిఫికెట్లో బాండ్ పేపర్లో రాస్తేనే నేను మెంటర్షిప్ జాయిన్ అవుతాను, లేకపోతే జాయిన్ అవ్వను. జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వకపోతే నాకేం సంబంధం లేదమ్మా. అది మీరు నమ్మితేనే నా దగ్గరికి రండి, అది గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా కురుక్షేత్రాలో 19,000 ఈ సంవత్సరం ఇదే ర్యాంకు రావచ్చు, ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు, ఎగ్జాక్ట్గా మరి మీకు రాకపోవచ్చు. అమీర్పూర్లో 18,000, పాట్నాలో 18,000, 18,000 నేషనల్ ఇన్స్టిట్యూట్ దుర్గాపూర్లో 18,000. ఇది సిఆర్ఎల్ ర్యాంక్ గుర్తుపెట్టుకోండి. ఇదంతా మనకి CRL rank, common rank list మీద వచ్చేస్తుంది. CSC branch 16,000, BTech and mathematics Durgapur 16,000, 15,000, 14,000. ఇవన్నీ ఏంటంటే మారిపోతారు స్టూడెంట్స్ అటు ఇటు కూడా. క్యాలికట్లో సిఎస్సి బ్రాంచ్ 11,000కు వస్తుంది. ట్రై చేయండి. ఆల్రెడీ త్రిబుల్ ఐటీలో కానీ ఎన్ఐటీలో కానీ సీట్ వచ్చినా కూడా ట్రై చేయొచ్చు. 7,498, 6,630 ఈ విధంగా స్టూడెంట్స్ ఉన్నారు. మరి వరంగల్లో 3,900కు వచ్చేస్తుంది. అంత కాంపిటీషన్ అయితే ఉంది. మరి ఇప్పుడు ఓబీసీ ఎన్సీలు కూడా చూసి మరి అదేవిధంగా చూసినట్టే మిజోరాం 87,000కు వచ్చేసింది ఫిమేల్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 83,000, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 78,000. ఇవన్నీ సిఎస్సి బ్రాంచ్ అమ్మ. నాకు సిఎస్సిఏ కావాలి, పదం కరెక్ట్గా ఉండాలంటే అది కుదరదమ్మా. నాకు కరెక్ట్గా ఉండాలంటే కుదరదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా సిఎస్సి బ్రాంచే. మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ 65,000, మ్యాథమెటిక్స్ 65,000, 65,000 అగర్తలాలో లాస్ట్ ఉంది మీకు. మిజోరాము మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ 64, 62,000 సిఎస్సి బ్రాంచ్ అగర్తలా 61,000, 60,000 ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, 59,000 ఇది వచ్చేసింది. 58,000 మణిపూరు, 58,000, 58,000 మణిపూర్ వచ్చేసింది. 56,000 ఇది సిఎస్సి బ్రాంచ్, 55,000 సిఎస్సి బ్రాంచ్ ఉత్తరాఖండ్. ఈ విధంగా మరి డేటా అయితే 50,000. ఇవన్నీ నోట్ చేసుకోండి. కావాలంటే పెన్ను పేపర్ తీసుకుని ఎవరైనా నోట్ చేసుకోవచ్చు. సిఎస్సి బ్రాంచ్ మేఘాలయ 30,000, 30 ఇదంతా మేఘాలయ, ఉత్తరాఖండ్, పాట్నా 30,000 వస్తే ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా పాట్నాలో, జలంధర్లో 25,000 వచ్చేసింది. ఇవన్నీ సిఎస్సి బ్రాంచ్లు అమ్మ. సిఎస్సి 5 ఇయర్స్ అవ్వచ్చు, మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, అన్ని మంచి బ్రాంచెస్. మరి ట్రై చేసుకోండి. ఎవరు అదృష్టం ఎలా ఉందో మనం చెప్పలేము. అదృష్టం మీకు ఎలా బంకలాగా పట్టుకునిద్దో మనకు చెప్పలేము. కాబట్టి మరి మ్యాథమెటిక్స్ కంప్యూటర్ 17,150, 16,000, సిఎస్సి బ్రాంచ్ 15,000, ఢిల్లీ NIT CSC 15, వేలు. ఇక్కడ ఓబీసీ ఎన్సీఎల్ ఇది 8,000 8 ఫైనల్గా ఏంటంటే కాలికట్ వచ్చేసింది 7,700. ఇక్కడ ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి వరంగల్ లేదమ్మా, అది గుర్తుపెట్టుకుని కొన్ని మిస్ అయిపోవచ్చు. ఇక్కడ వరంగల్లో వీళ్ళకి వేకెన్సీ ఉండి ఉండకపోవచ్చు. మరి ఎస్సీ స్టూడెంట్స్ కూడా చూద్దాం. మరి ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే SC CSE branch cut off ఏ విధంగా ఉంది, 22,63,000 వరకు వచ్చేసింది. ఇక్కడ లక్షల్లోనే ఉంటుంది. ఎస్సీ స్టూడెంట్స్ ఫిమేలు 2,42,000, CSE branch Manipur 2,31,000, 2,00,000, mathematics computing 1,78,000, 1,63,000 CSE branch. ఈ విధమైన లక్షల్లో కూడా 1,67,000. ఎస్సీ స్టూడెంట్స్ అందరూ ట్రై చేయొచ్చు, ఇబ్బంది. ఇది లాస్ట్, ఇదే లాస్ట్ అవకాశం మీ జీవితంలో, ఇదే లాస్ట్ అవకాశం మీ లైఫ్లో, ఇదే లాస్ట్ అవకాశం అని నేను చెప్తున్నాను. ఇంకెవరికైనా అంతే, నేను కూడా ఇంతకుముందు రాయాలనుకున్నాను, రాయలేకపోయాను, నా జీవితంలో కూడా అయిపోయింది. అట్లాగే మరి పాట్నాలో ఉత్తరాఖండ్లో 1,90,000కు వచ్చేసింది, 1,13,000, 90,000, 83, 81,000 అమ్మ లాస్ట్. సిల్చార్లో 81,000కి వచ్చేసింది. మరి ఎన్ఐటిలో మనం ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు, జిఎఫ్టీలో కొద్దిగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక వీడియో చేద్దాం, దీని మీద కూడా సపరేట్గా వీడియో చేయటం అయితే జరుగుతుంది. సిఎస్సి బ్రాంచీలు ఎక్కువ ఉండవు చూడండి. సిఎస్సి బ్రాంచులు 81,819 మాత్రమే సిఎస్సి బ్రాంచ్ ఉంది. 80 నేను స్టార్ట్ అయింది, 80,000 నుంచి సిల్చార్ స్టార్ట్ అయింది. ఆంధ్రప్రదేశ్లో 83,000కి సిఎస్సి బ్రాంచ్ ఎస్సీ వస్తుంది. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే కూడా మిజోరాంలో సిఎస్సి బ్రాంచ్ 3 లక్షల ఫీమేలు, తర్వాత మిజోరాంలో 2,58,000, అరుణాచల్ ప్రదేశ్ 2,54,000 సిఎస్సి, అరుణాచల్ ప్రదేశ్ 2,45,000, శ్రీనగర్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ 2,09,000, మరి మేఘాలయలో 1,81,000, ఈ విధమైన డేటా ఉంది. మరి అదేవిధంగా అగర్తాలాలో సిఎస్సి 1,85,844, రాయ్పూర్లో 1,37,733, హమీర్పూర్లో 1,21,000, పాట్నాలో 1,17,000, అగర్తాలో 1,14,000, ఆంధ్రప్రదేశ్లో 1,06,566. ఈ విధమైన డేటా అయితే ఉంది. జంషెద్పూర్లో 1,07,000కు వచ్చేసింది, 1,00,700కు, సిల్చార్ 889,000, దుర్గాపూర్ 65,000, జైపూర్ 58,000, రూర్కెలా 45,000. ఈ విధమైన డేటా మరి చూడండి. లాస్ట్లో ఇక్కడ తిరుచిరాపల్లితో ఆగిపోయింది. ఇది లక్క బేస్డ్. ఈసారి వరంగల్ కూడా లేదు. మరి ఇది మీరు ట్రై చేయండి. కంపల్సరిగా నాకు 100% రావాలి సార్ అని కొంతమంది కండిషన్స్ పెడుతున్నారు. నా కండిషన్స్ ఎలా పెడతారు? నేను ఒక మెంటర్షిప్ని, మీరు కావాలంటే మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి, లేకపోతే ఇది స్టూడెంట్స్ మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వాలంటే జస్ట్ 2000 రూపీస్ అయితే పే చేయండి. 2000 రూపీస్ అయితే పే చేసి ఇది మన WhatsApp number, WhatsApp number message మాత్రం చేయండి అమ్మ. వాట్సాప్ నెంబర్ మెసేజ్ పెడితే నేను మీకు రెస్పాండ్ అవుతా. వాట్సాప్లో మెసేజ్ మాత్రం చేయండి, కాల్స్ నేను లిఫ్ట్ చేయను. ఇది వీక్ కొద్దిగా బిజీగా ఉంటాను, నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంటాను. I'm going to somewhere అని అఫీషియల్ వర్క్ మీద వెళ్తున్నాను కాబట్టి మీరు ఎవరైనా మరి సార్తో మాట్లాడినా మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. నేను వాట్సాప్లో కావాలంటే నేనే కాల్ చేస్తాను తిరిగి. మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టేసి మీరు 2000 రూపీస్ పే చేసి Payment Screen Shot దీనికి వాట్సాప్ నెంబర్కి పే చేస్తే నేను మీకు రెస్పాండ్ అవటం అయితే జరుగుతుంది. వస్తుందా లేదా అనేది వాట్సాప్లోనే కమ్యూనికేట్ అవుతాం. వాట్సాప్ మెసేజ్ పెట్టండి. తర్వాత ఉంటే మరి 30వ తారీఖున తర్వాత నేను మాట్లాడతాను డైరెక్ట్గా. మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు మాట్లాడతాను. ఇప్పుడైతే నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉంటాను కాబట్టి నేను ఇంట్లో ఉండను, డైరెక్ట్గా మీరు మాట్లాడను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, those are interested కొంచెం కమ్ అండ్ జాయిన్. నన్ను CSAB mentorship తీసుకుని, లేకపోతే మీరే పెట్టుకోవచ్చు, అది మీ రిస్క్ అమ్మ, ఎంటర్ your own risk. సీశాబ్లో మరొకసారి చెప్తున్నాను, సీశాబ్లో 40,000 రూపాయలు అయితే ఓసీ పిల్లలు పే చేయాలి. అదేవిధంగా 19,000 రూపాయలు అయితే ఎస్సీ ఎస్టీ పిల్లలు పే చేయాలి. ఈ అమౌంట్ పే చేస్తేనే మీకు CSAB registration అవుతుంది, లేకపోతే అవ్వదు. All the best student. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.